ప్రసాదాలు నైవేద్యము ఇక్కడ కలుపుతున్నారు. అమ్మవారికి ఇప్పుడు నైవేద్యాలు అన్నీ కూడా తీసుకొచ్చి ఇవన్నీ కూడా నైవేద్యాలు కలుపుతున్నారు. అమ్మా,
నీళ్ళు.
ఈ నైవేద్యాల వితరణ తర్వాత కోలాటాలు ఉన్నాయండి. పిల్లలందరూ కూడా కోలాటానికి రెడీ అవుతున్నారు.
కూరలు కదా, అన్నం ఒక్కటే.
కూరలు కలిపే పని లేదు.
కూర లేదు, అన్నం ఒక్కటే. విడిగా అయితే విడిగా చేయకూడదు, కూర పెట్టాలి.
పెడదాం. అది పెట్టయ్యా స్వామి.
ఇప్పుడు అందరూ తీసుకొచ్చినటువంటి ప్రసాదాలన్నీ కూడా ఒక గిన్నెలో వేస్తున్నారు. తర్వాత అమ్మవారికి నైవేద్యం చెల్లించిన తర్వాత ప్రసాదాల కార్యక్రమం ఉంటుంది. రకరకాల ప్రసాదాలు. ఈరోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రసాదాలన్నీ కూడా చాలా రకాలుగా ఉన్నాయి. చలివిడి చలివిడి చూస్తారా? ఇక్కడ చలివిడి కూడా ఉంది. మా భవానీ స్వామి ఇక్కడ అన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఒక పక్కన కోలాటాలు కూడా జరుగుతున్నాయి.
ఎవ్వరిది ఎవ్వరిది గజ్జల మోత, ఈ గంటల మోత.
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత. కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత. ఆపడని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత. ఆపడని సుబ్రహ్మణ్య గజ్జల మోత ఈ గంటల మోత. ఆశబరి.